హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే, దొండకాయ కర్రీ, నెక్స్ట్ ముక్కల పులుసు. ఈ ఫోర్ ఐటమ్స్ చేసామండి. ఫిఫ్త్ ఐటమ్ ఇది Bottle guard curry, బీరకాయ కూర చేస్తోందమ్మా. ఇవాళ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? అమ్మ ఇంటికి వచ్చింది, అదే స్పెషల్ అండి. సో మీరు చూస్తున్నారు కదా, మూడు బీరకాయలు తీసుకుంది, ఇలా సన్నగా కట్ చేసుకుంది. అంటే మీకు ఏ సైజులో కావాలనిపిస్తే ఆ సైజులో, మేమైతే చిన్నగా కట్ చేసుకున్నాం. నెక్స్ట్ రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుంది. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పోస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైతే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం స్ప్రెడ్ చేసుకోండి, కాస్త కాగనివ్వాలి ఆయిల్ని. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర అండ్ ఆవాలు. యాక్చువల్లీ మేము డైట్లో ఉన్నాం కదా, అందుకని మేము పప్పులు అవి వేసుకోకూడదు. సో అందరికీ కామన్గా ఉండాలి, ఒకళ్ళకొకటి ఒకళ్ళకొకటి ఏం వండుతామని చెప్పి సో ఒకటే చేసేస్తున్నాం. సో ఆవాలు జీలకర్ర జస్ట్ స్ప్రెడ్ చేసింది అమ్మ. నెక్స్ట్ ఈ ఆనియన్స్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసింది. బాగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు వాటికి కలుపుకోవాలన్నమాట. ఒక్కోసారి మనం ఎంత సన్నగా కట్ చేసినా ఆనియన్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది, దాన్ని కూడా స్మాష్ చేసుకోండి చిన్న చిన్న ముక్కల కింద ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తిప్పుతూ ఉంటే కొంచెం మాడకుండా ఉంటుంది. అఫ్ కోర్స్ ఇది చాలా ఈజీ టిప్ అండి. మనం యాక్చువల్గా తిప్పుతూ చాలాసేపు టైం వేస్ట్ చేయకూడదు. నెక్స్ట్ ఫాస్ట్గా చేసేద్దామని హైలో పెట్టేసి మార్చకూడదు కూడా. నెక్స్ట్ పసుపు వేసుకుందాం, ఇది కూడా స్ప్రెడ్ చేయండి. సో బాగా కలవాలన్నమాట, పసుపు మొత్తం అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మనకు పని ఉంటుంది, తర్వాత మనకు పనే ఉండదు. మీరే చూస్తారు కదా, ఇది లాస్ట్ దాకా చూడండి ఎలా ఉంటుందో కర్రీ మీకు తెలుస్తుంది. అమ్మ చేతి వంట కదా, బాగా కలిసిపోయినట్టుంది కదా. ఇప్పుడు మన బీరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి ఇందులో. అంత స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. సో కడాయి చిన్నగా ఉంది, ఎంత పడితే అంత వేసింది. ఏంటి ఇంత కూర వేస్తున్నారు అనుకుంటున్నారా? మేము డైట్ కదా, మేము రైస్ కానీ చపాతీ కానీ ఏం తినమండి, ఓన్లీ కర్రీ. మీకు లాస్ట్లో నేను ప్లేట్ కూడా పెడతా, వెయిట్ అండ్ సీ. సో ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఆ పసుపు దీనికి కూడా కలిసేలాగా మొత్తం స్ప్రెడ్ చేస్తుందన్నమాట. బాగా కలిగి తిప్పుకోవాలి. సో మనకు తెలిసిపోతుంది, ఎల్లో చూసారా ఎంత బాగా స్ప్రెడ్ అయిపోతుందో. వైట్ అండ్ గ్రీన్ ముక్కలకి ఎల్లో బాగా స్ప్రెడ్ అవుతుంది. సో అలా ఎల్లో మొత్తం అయ్యేలాగా కలుపుకోవాలి మనం.
నాకైతే ఇంత ఓపిక ఉండదండి, జస్ట్ ఏదో పై పైన కలిపేసానా అన్నట్టుంటా. ఇక్కడ ఒక స్పూన్ కంప్లీట్గా ఫుల్ స్పూన్ సాల్ట్ వేసింది. ఇప్పుడు ఆ సాల్ట్ కలవాలన్నమాట. సో మనమైతే ఏం చేస్తాం జనరల్గా, పసుపు వేసేసామా, ఉప్పు వేసేసామా, అవి ఇవి వేసేసామా అని. ఇక్కడ సిమ్లో కూడా పెట్టింది అబ్జర్వ్ చేయండి. అవన్నీ వేసేసామా, ఒకసారి కలిపేసామా, అయిపోతుంది. అందుకేనండి అమ్మ చేతి వంట టేస్ట్ రాదు మనకి. లాస్ట్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచింది. ఆ తర్వాత జస్ట్ అలా కలుపుకున్నాం అంతే. కర్రీ చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఫస్ట్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్, లాస్ట్లో ఒక త్రీ మినిట్స్ అంతే. బీరకాయ కూర రెడీ. చూసారా గుమగుమలాడుతూ ఉంది యాక్చువల్గా, కానీ మనకి స్మెల్ తెలియదు కదా వీడియోలో. అంతే, బీరకాయ కూర రెడీ. Thank you.